అందరికీ నమస్తే. దయచేసి ఈ యొక్క వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక్క నిమిషం టైం ఉంటే పూర్తిగా వినండి. మనం ఆశ్రమానికి ల్యాండ్ అయితే తీసుకున్నాము, మీ అందరికీ తెలుసు. మన ఆశ్రమానికి కావాల్సినటువంటి వాటర్ సదుపాయం చాలా ముఖ్యం కాబట్టి మరి ముందుగా అయితే మనం ఇక్కడ వాటర్ సోర్స్ ఎక్కడ ఉంది, ఎక్కడ బోరేస్తే వాటర్ పడతాయి అనే ఆలోచనతోటి మనం ఇద్దరు ముగ్గురు సలహాలు తీసుకొని ఈరోజు మరి ఇక్కడ పాయింట్ అయితే చూడడం జరిగింది. సో దయచేసి మన ఇన్స్టాలో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఎవరికైనా ఒకవేళ బోరు బండి ఉంటే గనక మన Matrudevobhava ఆశ్రమానికి నూట యాభై మందికి సంబంధించి వాటర్ చాలా ముఖ్యం కాబట్టి మరి మీరు దయచేసి ఒక బోర్ వేయిస్తే, బోరున్న వాళ్ళు కావచ్చు, ఒక బోర్ వేయిస్తే ఎప్పటికీ వీళ్ళకు గుర్తుండిపోతుంది కాబట్టి దయచేసి మరి ఈ యొక్క సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ, ఒకవేళ బోర్వెల్స్ లేకున్నా కూడా మరి ఈ బోర్ వేయడానికి మరి దాదాపు లక్ష వరకు ఖర్చు అవుతుంది కాబట్టి దయచేసి దాతలు కూడా ముందుకొచ్చి ఆశ్రమానికి ముఖ్యంగా కావాల్సింది వాటర్. మరి తొలి ప్రయత్నం, తొలి ఒక వర్క్ ఏదైనా ఉంది చేస్తున్నామని అంటే తొలి ప్రయత్నం ఈ బోరే కాబట్టి ఈ యొక్క బోరికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తారని, లేదా ఒకవేళ ఎవరైనా బోరు బండ్లు ఉన్న వాళ్ళు ఆశ్రమానికి ఒక బోరే ఇస్తే ఎప్పటికీ గుర్తుంటుంది కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి, పది మందికి తెలియచేయండి. ఒకవేళ బోరున్న వాళ్ళు ఈ యొక్క బోర్ని వేయిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.